Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో రేషన్ డీలర్ల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకటి విడుదల కావడం జరిగింది. దీనిపైన నేను గతంలో కూడా వీడియో చేశాను. సో రేషన్ డీలర్ల భర్తీకి కసరత్తు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు గడువు అయితే ఉందన్నమాట. ఈ జిల్లా అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం అయితే రాదు. సో అప్లై చేసుకోవాల్సినటువంటి అభ్యర్థులకు ఎలాంటి అర్హతలు ఉండాలనేటటువంటి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే రేషన్ డీలర్ల భర్తీకి కసరత్తు జిల్లాలోని ఇక్కడ కరీంనగర్ జిల్లా అండి. ఒకసారి మీరు ఇక్కడ గమనించినట్లయితే కరీంనగర్ జిల్లాకు సంబంధించింది. జిల్లాలోని చౌక ధరల డీలర్ల భర్తీకి ఈ నెల ఎనిమిదిన నోటిఫికేషన్ అనేది విడుదల చేశారనమాట. అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి చివరి గడువు ఈ నెల ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఉంది. మార్చి ఇరవై ఎనిమిదిన అరవై ఎనిమిది డీలర్ల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయగా ఉన్నత అధికారుల ఆదేశాలతోని కోర్టు కేసుల్లో ఉన్నటువంటి మరో ఇరవై ఆరు డీలర్ల ఖాళీలకు సైతం నోటిఫికేషన్ అనేది విడుదల చేసినట్లు ఆర్డీఓ మహేశ్వర్ అయితే తెలపడం జరిగిందనమాట. అర్హతలు ఇలా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఒకసారి గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది నేను. అర్హతలు, అభ్యర్థుల యొక్క అర్హతలు ఇక్కడ చూడండి. అభ్యర్థులు పదవ తరగతి ఉత్తీర్ణులై చౌక ధరల దుకాణం పరిధిలో నివాసం ఉండాలి, అంటే లోకల్ క్యాండిడేట్ అయి ఉండాలి. పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు ఏజ్ అయితే ఉండాలి అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజా పంపిణీ వ్యవస్థ అధికారులకు దగ్గరి బంధువు అయి ఉండరాదు. ఆల్రెడీ ఎవరైనా రేషన్ డీలర్ ఉంటే గనక వారి యొక్క బంధువు అయి ఉండరాదు అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాత పరీక్ష మే పదిహేనవ తేదీన నిర్వహిస్తారు. ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వారిని వన్ is to five అంటే ఒక పోస్టుకు ఐదుగురు చొప్పున నిష్పత్తిలో పిలిచి మే ఇరవై ఎనిమిదిన కరీంనగర్ ఆర్డీఓ కార్యాలయంలో మౌఖిక పరీక్ష అంటే ఇంటర్వ్యూ అనేది ఉంటుందన్నమాట. సో దాని ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. దాని తర్వాత సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక గ్రామాల వారీగా రిజర్వేషన్లు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క గ్రామాలకు సంబంధించి మీరు చూసుకోవచ్చు ఏ గ్రామంలో ఎవరికి రిజర్వేషన్ల వారీగా కేటాయించడం జరిగింది అనేటటువంటి అంశాన్ని ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు జాగ్రత్తగా ఈ యొక్క గ్రామాలన్నీ కూడా చదువుకోండి. రైట్, మరిన్ని వివరాల కోసం మీ దగ్గరలో ఉన్నటువంటి ఆర్డీఓ కార్యాలయంలో సంప్రదించండి. అక్కడే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. వారు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఏ గ్రామంలో మరి రేషన్ డీలర్లకు సంబంధించి కరీంనగర్ జిల్లాలో ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవచ్చు ఏంటి అనేటటువంటిది కూడా మీరు అక్కడ తెలుసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.